యాభై ఎనిమిదవ వార్డులో ఫ్రైడే - డ్రైడే. జీవీఎంసీ యాభై ఎనిమిదవ వార్డు కుంచమ్మకాలనీలో శుక్రవారం వెస్ట్ జోన్ మల్కాపురం ఏరియా మలేరియా విభాగం ఆధ్వర్యంలో ఫ్రైడే - డ్రైడే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా west zone malaria inspector D Ravikumar పాల్గొని మాట్లాడుతూ డెంగ్యూ, మలేరియా, చికున్ గునియా తదితర సీజనల్ వ్యాధులను వ్యక్తిగత పరిశుభ్రతతోనే నివారించవచ్చన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అందుకు అనుగుణంగా తమ ఇంటితో పాటు ఇంటి చుట్టుపక్కల పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. పరిసరాలలో నీటి నిల్వలు లేకుండా చూసుకోవటంతో పాటు ఇంటిలోని ట్యాంకులు, కుండీలను వారానికి రెండు రోజులు శుభ్రపరుస్తూ ప్రతీ శుక్రవారం డ్రైడేను పాటించి తద్వారా సీజనల్ వ్యాధుల కారక దోమల వృద్ధిని అరికట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మలేరియా సూపర్వైజర్లు దుల్లా శ్రీనివాసరావు, పోతాబత్తుల రాంబాబు తదితరులతో పాటు మలేరియా సిబ్బంది, అధిక సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు. యాభై ఎనిమిదవ వార్డులో ఫ్రైడే - డ్రైడే. జీవీఎంసీ యాభై ఎనిమిదవ వార్డు కుంచమ్మకాలనీలో శుక్రవారం వెస్ట్ జోన్ మల్కాపురం ఏరియా మలేరియా విభాగం ఆధ్వర్యంలో ఫ్రైడే - డ్రైడే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా west zone malaria inspector D Ravikumar పాల్గొని మాట్లాడుతూ డెంగ్యూ, మలేరియా, చికున్ గునియా తదితర సీజనల్ వ్యాధులను వ్యక్తిగత పరిశుభ్రతతోనే నివారించవచ్చన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అందుకు అనుగుణంగా తమ ఇంటితో పాటు ఇంటి చుట్టుపక్కల పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. పరిసరాలలో నీటి నిల్వలు లేకుండా చూసుకోవటంతో పాటు ఇంటిలోని ట్యాంకులు, కుండీలను వారానికి రెండు రోజులు శుభ్రపరుస్తూ ప్రతీ శుక్రవారం డ్రైడేను పాటించి తద్వారా సీజనల్ వ్యాధుల కారక దోమల వృద్ధిని అరికట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మలేరియా సూపర్వైజర్లు దుల్లా శ్రీనివాసరావు, పోతాబత్తుల రాంబాబు తదితరులతో పాటు మలేరియా సిబ్బంది, అధిక సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు.